విశాఖ స్టీల్ కార్మికులకు ఉత్పత్తి ఆధారంగా జీతాలు చెల్లించడాన్ని రీజనల్ లేబర్ కమిషనర్ తప్పుపట్టి స్టీల్ యాజమాన్యానికి పూర్తి జీతాలు సకాలంలో చెల్లించాలని వారిచ్చిన ఆదేశాలను స్టీల్ యాజమాన్యం తక్షణమే అమలు చేయాలని స్టీల్ సిఐటియు ప్రధాన కార్యదర్శి జె అయోధ్యరామ్ యాజమాన్యాన్ని డిమాండ్ చేశారు నేడి స్టీల్ సిఐటియు ఆధ్వర్యంలో ఉక్కు ప్రధాన పరిపాలన భవనం ఎదుట స్టీల్ కార్మికులకు పూర్తి జీతాలు సకాలంలో చెల్లించాలని ఉత్పత్తి ఆధారంగా జీతాలు చెల్లించే సర్క్యులర్ ను తక్షణమే ఉపసంహరించుకోవాలని హెచ్ఆర్ఏ పునరుద్ధరించాలని కరెంటు ఛార్జీలు తగ్గించాలని తదితర డిమాండ్లతో ధర్నా నిర్వహించారు జనవరి ఫక్రీత శాలరీస్ లో రెండున్నర కోట్లు అమం పెట్టారు అంటే ఈ రెండు నెలల్లో ఉత్పత్తులు లింక్ పెట్టి పద్నాలుగున్నర కోట్లు ఖర్చు చేస్తే ట్రంప్ గారు ఆదేశాలతో డాలర్ వాల్యూ పెరిగితే యాభై కోట్లు వెళ్ళిపోయింది రాత్రి రాత్రి జస్ట్ డాలర్ వాల్యూ పెరిగినందుకు మీరు ఉద్యోగులు ఇంత కోసమా మీ సాడితో చూపించడం కోసమా ఈ సత్తులను చెప్పేసి అడుగుతా ఉన్నాం కాబట్టి ఎల్లుండిచ్చే జీతాలని పూర్తి ఇవ్వకపోతే పొల్ల వంకర ఎవరు తీయలేడట ఆ పొల్ల వంకరిని పోయే తీరుస్తుంది అంటే యాజమాన్యం పొయ్యి అంటే కార్మికులు ఉద్యోగులు ప్రజలు నడింగ్ గడితే మీరు ఏం చేస్తారని చెప్పేసి అడుగుతా ఉన్నాం దాడి ఉద్యోగ మిత్రులారా అధికారులారా మనకి మూడు లక్షల నుంచి ఏడు లక్షల రూపాయల జీతాలు రావాల్సి ఉంది గత ఫైనాన్షియల్ దాటిపోయింది ఈ రెండో ఫైనాలు కూడా పూర్తవుతా ఉంది డబ్బులు ఇస్తారా ఎక్కొట్టాలనుకుంటా ఉన్నారా ఇది తేల్చి వెంటనే మూడు వందల కోట్ల రూపాయలు మూడు నుంచి ఏడు లక్షల రూపాయలు ఒక్కో ఉద్యోగి బకాయిల్ని వెంటనే చెల్లించాలని చెప్పేసి సిఐ రాజు ధర జరుగుతా ఉంది అట్లాగే సంవత్సర కాలంగా హెచ్ఆర్ఏ రాత్రి రాత్రి ఎక్కొట్టేసి ఇప్పుడు కూడా ఎక్కువ గుర్తింపు నిన్న వేమంటే తొందరంటుంది కాబట్టి గ్రామాలు చేస్తా వెంట హెచ్చారించాలని చెప్పేసి అతి చిన్న కోటర్ ఈరోజు గవర్నమెంట్ ఫ్రీగా ఇచ్చే కూడా అనేక సౌకర్యాలు ఉన్నాయి టౌన్షిప్ కోటర్స్ లో అలాంటి సౌకర్యాలు లేవు పైప్ ఎత్తి రూపాయలు కరెంటు ఎనిమిది రూపాయలు పెంచావు అది కూడా తగ్గించాలని చెప్పేసి కంపెనీ కష్టాలకి నష్టాలకి కారణాలు మీరు మీ విధానాలు గతంలోనే చెప్పును డిసెంబర్ నెలలో ఆరు లక్షల పద్నాలుగు వందల నలభై టన్నుల హాట్మెంట్లు ఉత్పత్తి చేసినప్పటికీ నూట పది కోట్ల రూపాయలు క్యాష్ లాస్ వచ్చింది ఎందుకు వచ్చింది మేము కాదా ఉత్పత్తిలో కార్మికులు ఎడకబడ్డా గతంలో మీరు ఏ తప్పుడు పనులు మాఫీ చేసుకోవడం కోసం కన్నీ రూపాయలు కటింగ్ అని చెప్పి డ్రామా ఆడారు పోలీసులు ఏం చెప్పారు పోలీస్ ఏం చెప్పారు మీకే గడ్డి పెట్టారు కాబట్టి ఉద్యోగుల్ని కార్మికులని చర్చించడం ద్వారా ఉత్పత్తిని ముందు తీసుకుపోవాలి కాస్ట్ ఎకనమిక్స్ లో యాజమాన్యం మొదలుపెట్టి టెక్నో ఎక్కడి నుంచి బయట నుంచి ఉత్పత్తి ఖర్చు తగ్గించాలి తప్ప రామ రాష్ట్రాలు అనేవి రావు ఇప్పటికే రెండు వేల ఏడు జతాలు రెండు వేల పన్నెండు జాతాలు తీసుకుంటారు ఉద్యోగులు ఆ జీతాలకు కూడా బేసి సరి చేస్తారంట ఉన్నావు కాబట్టి జనం తెలబడక ముందు ఈ సమస్యలు పరిష్కారం చేయాలని డిమాండ్ చేస్తూ ఈ సమస్య రేపు ఇచ్చే జీతాల్లో పూర్తి జీతాలు ఇవ్వకపోతే భవిష్యత్తులో జరిగే ప్రతి ఆందోళనకి ఈరోజు స్టీల్ యాజమాన్యం కావాలని చెప్పి కార్మికులను ఇబ్బంది పెట్టడం కోసం ప్రభుత్వం యొక్క ఆదేశాలు ఏవైతే ఉన్నాయో ప్రొడక్షన్ తో ఉత్పత్తికి లింక్ పెట్టి జీతాలు చెల్లించాలని చెప్పేసి ఏదైతే కార్మిక చట్టాలకు అనుగుణంగా లేబర్ కోడ్ తీసుకొచ్చారో దానికి అనుగుణంగా ఈ రోజున విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో కార్మికులను ఇబ్బంది పాలు చేసేందుకు ఈ విధంగా కొత్త కొత్త విధానాలను కూడా అమలు చేయడం జరుగుతూ ఉంది దీనికి వ్యతిరేకంగా ఇప్పటికే పెద్ద ఎత్తున పోరాటం చేస్తా ఉన్నాం యాజమాన్యం కార్మికుల్ని ఉత్పత్తి వైపు తీసుకెళ్లడం కోసం ప్రోత్సహించడం కోసం తీసుకోవాల్సిన చర్యలు మాని ఈ స్టీల్ ప్లాంట్ ని ఏ విధంగా డబ్బు తీయాలి ఏ విధంగా అమ్మేయాలి ఏ విధంగా నష్టాలు పాలు చేయాలని చెప్పేసి ఉద్దేశంతోనే నడపడం జరుగుతూ ఉంది ఇప్పటికే మనం లేబర్ కమిషన్ గారిని కలిసాం లేబర్ కమిషన్ గారు ఇది ఉద్యోగులకి ఇస్తున్న అని చెప్పేసి అడిగిన పరిస్థితి అనేది ఉంది అంటే ఉత్పత్తికి లింక్ చేసి ఇచ్చేది ఏదైనా సరే ప్రోత్సాహకాలు ఇన్సెంటివ్ అవుతుంది తప్ప జీతం కాదు జీతం అన్నది ఆ కార్మికుల యొక్క అపాయింట్మెంట్ లెటర్ ఆ కార్మికుల యొక్క సర్వీస్ కండిషన్స్ బట్టి ఆధారపడి ఉంటుంది తప్ప ఉత్పత్తికి సంబంధించి కాదు అని చెప్పేసి చెప్పినప్పటికీ కూడా ఈ యాజమాన్యం చే అదే విధంగా సుప్రీంకోర్టు అనేక సార్లు డైరెక్షన్ ఇచ్చింది కార్మికుల యొక్క మూల వేతనం మీద దాడి చేసే హక్కు యాజమాన్యానికి లేదు కార్మికుల యొక్క మూల వేతనాన్ని తగ్గించే హక్కు యాజమాన్యానికి లేదు అలాగే కార్మికుడి యొక్క సర్వీస్ కండిషన్స్ ను ఏకపక్షంగా మార్చే అధికారం యాజమాన్యానికి లేదు ఆ విధంగా చేయాలంటే సంప్రదింపుల ద్వారా యూనియన్ ద్వారా చర్చించి చేయాలి తప్ప ఏకపక్షంగా చేయడానికి వీల్లేదని చెప్పేసి అనేక తీర్పులు సుప్రీంకోర్టు ఇచ్చింది అయినప్పటికీ ప్రభుత్వం కానీ యాజమాన్యం కానీ పట్టించుకునే పరిస్థితి లేదు ఒక ప్రభుత్వ రంగ సంస్థలోనే ఈ విధంగా చట్టాలను ఉల్లంఘించి యాజమాన్యం చేస్తా ఉంటే చీఫ్ మినిస్టర్ ఏం చేస్తున్నారని చెప్పేసి మన యొక్క ఎంపీ సిపిఎం పార్టీ ఎంపీ ఎవరైతే ఉన్నారో ఆ ఎంపీ శ్రీకాసన్ గారు కూడా మనం చీఫ్ మినిస్టర్ రాయించాం అయినప్పటికీ కూడా యాజమాన్యం స్పందనది లేదు కాబట్టి మనం తప్పకుండా ఈ యొక్క ఉద్యమాన్ని ఉధృతం చేయాల్సిన అవసరం ఉంది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కనుక పూర్తి ప్రయత్నాలు చెల్లించకపోయినట్టయితే ఈ యొక్క అవసరం అయితే ఉత్పత్తిని స్తంభం చేయడానికి కూడా సిద్ధంగా ఉందని చెప్పేసి కార్మికులు నాడు మాత్రమే ఈ యాజమాన్యం దిగి వస్తుంది ఈ విధంగా మనం చేయక తప్పని పరిస్థితి అన్నది యాజమాన్యం క్రియేట్ చేస్తా ఉంది కాబట్టి దానికి సిద్ధంగా ఉండాలని చెప్పి